Hi friends, welcome to Balamani Muchatlu. So మా అమ్మ అయితే ఈరోజు ప
దొంగలు మొత్తం ఇంటి నిండా దొంగలే ఉన్నారు.
మా అమ్మ అయితే దోశలు వేస్తుంది. నన్ను నాకైతే పని చెప్పింది పల్లె వేయమని. ఫ్రెండ్స్, మీకు ఒకటి తెలుసా, నేను కలికిని పల్లీలు తింటా.
నాకు తెలిసి నీ గురించి. ఫ్రెండ్స్ అందరికి గుడ్ మార్నింగ్, అందరు ఎట్టురు? Welcome to Balamani ముచ్చట్లు. ఫ్రెండ్స్ మమ్మీ బాలమణి అయితే దోశలు చేస్తుంది. ఇగో వీళ్ళకైతే పల్లీలు చేయమని చెప్పింది. ఇది సగం పల్లీలు తినుడే సరిపోయింది. ఇగో ఇంకొక దొంగ వస్తుంది చూడు. ఇగో ఇగో దొంగ, ఇంకొక దొంగ ఏమైనా సగం పల్లీలు ఖతం చేస్తారు అక్కడిక్కడ పోయి.
అది
అన్ని బుక్కులు తెచ్చినా?
చిన్న
నోట్ బుక్లు పక్కకు పెట్టిరా.
పెట్టినాం.
ఒక్క ఒక్క నోట్ బుక్ ఉండదు ఈడ.
ఏముంది,
నేను చూడ ఫ్రెండ్స్, మా జానవి బుక్కులన్నీ అమ్మేసుకుంటుంది. ఇగో అన్ని టెక్స్ట్ బుక్లే, వీళ్ళకి ఎట్లాగా అవసరం రాదు కాబట్టి. సో బుక్కులు
కొన్ని నోట్బుక్స్ ఉన్నాయి, వాడాను కదా, పక్కన పెట్టిన.
నోట్ బుక్స్ ఎట్లా ఇలా టెక్స్ట్ బుక్స్ ఎట్లా అవసరం రాదు కాబట్టి ఏ ఉట్టిగా ఇంట్లో బరువు ఎందుకని చెప్పేసి మా జానవి అమ్మేసుకుంటుంది.
ఇగో ఇగో నాలుగు పేపర్లో ఉన్నాయి.
ఇప్పుడు ఆ పైసలు తీసుకొని పెప్సీ కొనుక్కుంటుంది. ఏ ఆ పైసలు నాకే అని చెప్తున్నా నేను. ఏం చేస్తా పైసలు?
అయినా నీకు కూడా కావాలి నావి. నీకు డాడీ మొన్న హండ్రెడ్ రూపీస్ ఇచ్చిందో అయిపోయింది అంతే. అంకుల్ నాకు ఇస్తాను, ఇయ్యడు.
ఏ ఎవరు బుక్ రాలకు, ఎవరు బుక్లు సపరేట్ చేసుకోరు.
సపరేట్ చేసుకుంటా.
ఊకే మీరు కొట్లాడుకుంటారు మళ్ళా.
నాది
ఇగో నీ బుక్కులు నువ్వు సపరేట్ పెట్టుకో, నీ బుక్కులు నువ్వు పెట్టుకో.
నాది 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 అని నాయ తీసుకుంది.
ఎవరి పైన ఎంత వస్తే వాళ్ళకు.
ఇలా నా బుక్స్ ఎక్కువ ఉంటాయి.
జానవి నీ బుక్కులు నువ్వే పెట్టుకో, ఉంటే పేరు ఉంటుంది కదా. ఇది ఎవరిది?
నాది జానవి.
ఇగో గీతిక, గీతిక సైడ్ పెట్టు, గీతిక సైడ్ పెట్టేసేయి. జానవి నువ్వు అన్ని సైడ్కి పెట్టుకో. టెక్స్ట్ ఇగో నోట్ బుక్లు ఉన్నాయి. ఇగో అయిపోయిందా ఇది?
అయిపోయినాయి.
ఏదై అయిపోయింది, ఓకే. అదా అంకుల్ వచ్చింది, నీ బుక్కులు తీసుకోరి. ఇగో ఈ బుక్కులు ఫస్ట్ నీ బుక్కులు చొక్కో,
తర్వాత నాది
ఫస్ట్ జానే బుక్కులు. ఆగు, బాట పెట్టని, బాట పెట్టని. ఆ బుక్కులన్నీ తీసే గాయత్రి, బుక్కులని చెల్లై. ఎంత అప్పుడే రెండు కిలోలు అయిపోయింది జాను.
అంతే రెండు కిలోలు.
నీటు న్యాయ బుక్కులేమన్నా
నాయా
పేపర్స్ రా.
జాను అప్పుడే రెండు కిలోలు అయిపోయినాయి. టిఫిన్ చేసినా అయిపోయిందా టిఫిన్?
స్నానాలు చేస్తే ఇలా పెట్టేసి.
గుడ్ మార్నింగ్ చెప్పు అందరికి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్, హ్యాపీ సండే. ఇక మా వాళ్ళు అయితే బుక్కులు అమ్ముకుంటారు.
ఇప్పుడు బుక్కులు అమ్మి ఇప్పుడు ఈరే చికెన్ తీసుకురావాలి. ఇప్పుడు అయిపోయినాయి రెండు కిలోలు అయిపోయినాయి, రెండు కిలోలు అయిపోయినాయి, నాలుగు కిలోలు అయినాయి.
రెండు అయిపోయినాయి.
అయ్యో జాను, అయ్యో Janu, only four kilos. Twenty rupees Jahnavi. ఇప్పుడు గాయత్రి ట్వంటీ ట్వంటీ కాదు వెయ్యి రూపాయలు వస్తాయి నీకు.
అక్కకి ఎంత వస్తాయి?
మరి నీ బుక్కులు తక్కువ ఉంటే ఏమైంది మరి? అక్కకి థర్టీ ఫైవ్ రూపీస్ వస్తున్నాయి.
ఫార్టీ వచ్చినాయి.
నువ్వు గిట్ట కూర్చో ఇంట్లో మళ్ళీ. ఎండ కూర్చో, ఎండ కూర్చో, బాట్లా ఎక్కువ కిలోలు ఉంటావు. నువ్వు దాచిపెట్టుకోపోరిగా నీ పైసలు. నీ పర్సు ఏడిది? నీ పర్సు దాచిపెట్టుకోపోనాడు పైసలు.
నా దగ్గర ఫోర్ హండ్రెడ్ ఉంది.
నీ దగ్గరనే నీ దగ్గర హండ్రెడే ఉన్నాయి. నీ దగ్గర
హండ్రెడ్ ఇంకా మమ్మీ దగ్గర ఇంకా మూడు హండ్రెడ్లు ఉన్నాయి, అవి నావే.
మూడు హండ్రెడ్ ఉన్నాయి. మూడు హండ్రెడ్ కలిపితే ఎంత?
టూ హండ్రెడ్, ఇంకొక హండ్రెడ్ త్రీ హండ్రెడ్, మళ్ళీ ఇంకొక హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్, ఇంకా ఇది కలిపితే ఎంత?
ఎంత ఇది కలిపితే మ్యాక్స్ రా వీకు పో. సో ఫ్రెండ్స్ చూడండి, నిన్ననే మామిడి పళ్ళు తీసుకొచ్చిన, నాలుగు కిలోలు ఐదు కిలోలు తీసుకొచ్చిన. ఇవన్నీ రసాలు, ఇవి పెద్ద రసాలు, ఇవి చిన్న రసాలు. ఏమైంది తినేసినా మామిడిపండు? దబ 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 తినేసినావు కదా. దోశలు ఏమంటే
ఏంటి? ఏ దోశలు వేస్తున్నా నీకు, మామిడిపళ్ళు తింటున్నానా నేను?
ఇప్పుడు తినే మామిడిపండు ఫట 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 ఎంత స్పీడ్ తినే మామిడిపండు. ఇక చూడండి ఫ్రెండ్స్, ఇక మా జానవి ఇన్ని పైసలు జమ చేసిందంట. ఇప్పుడు లెక్క పెడుతుంది.
ఇంకా హండ్రెడ్
నువ్వేం జమ? హండ్రెడ్.
హండ్రెడా, మళ్ళీ one ten, one thirty, one thirty, one thirty,
ఇక లెక్క వేస్తుంది ఆమె. నేనే ఇగో ఇది మా గాయత్రి పరిస్థితి.
two hundred,
అమ్మా గాయత్రి మస్తు పైసలు Gayatri దగ్గర.
three hundred, three forty. Mummy mummy ఒక ఇంకా మూడు హండ్రెడ్ ఉన్నాయి, అడుగు మమ్మీ.
చిల్లర
ఏ మూడు హండ్రెడ్ దగ్గర ఉన్నాయట కానీ మరి ఆమె పైసలు ఆమెకి ఇయ్యవు, నువ్వేం చేస్తున్నావు?
అయ్యా అయ్యా స్నానం చేసుకోకపోతే నమ్ము కూడా అట్లా కూర్చోక, నాకు ఇరిటేషన్ వస్తుంది.
పో తాను చేసుకోపోయ్యా.
Hi friends, welcome to my channel Balamani Muchatlu. అందరు ఎట్లూరు ఫ్రెండ్స్? మేమైతే మంచిగా ఉన్నాం. సో అందరికైతే ఫస్ట్ హ్యాపీ సండే. సో ఇక ఈరోజు అయితే మా మా పిల్లలకైతే ఆడుకోవడానికి ఒక ఇల్లు కావాలంట, పావులాట ఆడుకుంటారంట. ఇక అందుకే వాళ్ళ కోసం అయితే నేనైతే ఒక ఇల్లు తయారు చేసి ఇద్దామని అయితే కూర్చున్నా. సో ఇక ఇంతకుముందే మా టిఫిన్లు అన్నీ అయిపోయినాయి. పట్టుకో మమ్మీ. టిఫిన్లు అవి అయితే అంతా కంప్లీట్ చేసేసుకొని ఇక కూర్చున్నాము పని మీద. చూడాలి మా కన్స్ట్రక్షన్ ఏడు వరకు అవుతుందో.
ఇగో ఇటు చూడు, ఫోటో ఇస్తారు. ఓకే. ఎవరిది ఇల్లు? ఇంతకి ఇంటి ఇంటికి రేకులు వేస్తురా లేదా
జాను లేపకు లేపకు
మమ్మీ అటు
జాను?
పట్టుకోబెట్ట.
ఇంటికి రేకులు వేస్తున్నావా?
నువ్వు జానవి జరపకు, జరిపిన కొద్దిగా అది అంతా పోతుంది.
చెప్పు.
అరే గమ్ము పెడుతుండదు, డబల్ టేప్ పెట్టాలి. నేను డబల్ టేప్ తెచ్చిన కదా, ఇవి పెట్టి డబల్ టేప్ పెట్టు, మళ్ళీ సైడ్ సైడ్కి ఇది పెట్టాలి, అప్పుడైతే గట్టిగా ఉంటుంది. ఇది నీకు ఉండదు.
డబుల్ టేప్ తెచ్చిన, డబుల్ టేప్ తీసుకురాపు.
ఇదైతే ఉండని చూద్దాము.
వదిలేసి
సార్ డబల్ టైప్ ఇటు సైడ్ పెడదాం ఇక్కడ ఇవి.
అటు సైడ్ డబుల్ టేప్ ఒకసారి డబుల్ టేప్ తీసుకో. జాను చేద్ది మమ్మీ.
నువ్వే కదిలిస్తున్నావు జాను.
ఇప్పుడు ఇది ఇట్లా వస్తుందా?
నువ్వు ఎందుకు
ఇంత ఇట్లా ఇంత హైట్ వస్తుందా? అరే అంత పెద్ద ఇల్లు ఎందుకే?
మరి ఇంట్లో పావులు పెట్టుకోవడానికి చేయడానికి రావద్దా ప్లేస్?
నువ్వు ఆడుకుంటామనే ఆడేసా మొత్తం ఎంత ఏమేమి ప్లాన్ తెలుసా స్వీటీ? ఆడుకుందామని వేసుకుంటుంది మెల్లగా ఖాళీగా ఉన్నప్పుడు.
మళ్ళీ ఏం చేయమన్నావు?
అదే కదా, నువ్వైతే వీడియోలు తీసుకుంటావు, ఫోన్ చూస్తావు, మేమేం చేసుకోవాలి?
ఆయన పళ్ళు తోమాలి.
గాడిద తీసుకొస్తావు కదా, గాడిద పళ్ళు. ఏ అంతంత పెట్టొద్దే, కొంచెం కొంచెం ఆడాడా ఆడాడా.
ఆడాడాడా
ఆడాడాడ ఎట్లా పెడతారే, ఉంటుందా? ఆడాడాడ పెడితే నువ్వు
రెండు తెచ్చేది అసలు
ఈ టేపు
ఇప్పుడు పోతుంది ఆగు, రెండు నిమిషాలల్లో ఆయన కిందికి పోకపోతుంది చూడు.
ఎందుకు పోతా నేను?
ఇవి సరిపోవు తర్మాకోళ్ళు,
థర్మోకోల్ ఏ సరే రే నీకు ఇంకోటి ఇట్లా వేసి ఇది థర్మోకోల్ ఇవి Sunday బంద్ ఉంటాయి చూసిన.
సరిపోవు. do డోర్ కాడ నువ్వు కూర్చుంటావా?
ఈ గిట్లుంటుంది కథ. అతుక్కోలే ఇది థర్మోకోల్ అతుక్కోవు. ఇదే తీసి ఆడబెట్టు, ఇదే తీసి ఆడబెట్టు, ఇదే తీసి ఆడబెట్టు.
అరే ఆగు డాడీ,
ఇప్పుడు ఈడ పెట్టు, అతుక్కుంటా చూడు ఇప్పుడు.
పెట్టు స్వీట్ ఆడ.
అరే గడ్డి తీసుకొచ్చేది ఉండేది మనం, కొంచెం గ్రీన్ కలర్ గడ్డి.
మర్చిపోయిన మమ్మీ.
ఇప్పుడు తెస్తాడు ఆగు మీ డాడీ.
పోయినసారి మనము
గడ్డి ఈడ ఉండదు, గడ్డి హౌసింగ్ బోర్డు పోవాలి. ఎవరు తెస్తారు, ఎవరు తేరు ఇప్పుడు.
నువ్వే తెస్తావు
హౌసింగ్ బోర్డు ఎవరు పోతారే నువ్వు?
డాడీ పోయినసారి ఇల్లు గడ్డితో నీట్ చేసి
మళ్ళీ లేకుంటే ఏం చేస్తావు కూర్చొని?
ఏడా ఇప్పుడు పడుతుంది చూడు మమ్మీ. లేకపోతే పేపర్లతో చేసి దీనికి.